వృశ్చిక రాశి వారికి మూడు రోజుల్లో అపర కుబేర యోగం పట్టబోతోంది. జూన్ ఇరవైవ తేదీలోపు వీరికి ధనవర్షం కురవబోతోంది. ఊహించని మార్పులైతే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, మరొక మూడు రోజుల్లోనే వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆచితూచి ముందుకు వెళ్ళాలి. అధికారులతో మృదువుగా మాట్లాడాలి. మీరు చెయ్యని తప్పునకు నిందపడే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు అంతా కూడా మేలు కలిగిస్తుంది. ఈ వారం కేతుగ్రహం మాత్రమే మీకు యోగిస్తుంది. దైవ బలం సదా మిమ్మల్ని రక్షిస్తుంది. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాయిదా అనేది వెయ్యకూడదు. మనసు విఘ్నం కలగకుండా పని చేయాలి. చెడు ఆలోచనలకు అసలు తావివ్వవద్దండి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ముందుకు నడిపిస్తుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అపార్థాలకు అవకాశం ఉంటుంది. ఈర్ష్యాపరుల నుండి ఎదురయ్యే ఇబ్బందులను సున్నితంగా అధిగమించాలి. ఆవేశం లేకుండా శాంతంగా మాట్లాడాలి. ఈ సమయంలో మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారిపోతుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకుంటాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఏ పని చేస్తున్నా అందులో స్పష్టమైన స్పష్టత అనేది చాలా అవసరం. అంతరంగిక విషయాలు ఇతరులతో ప్రస్తావించవద్దు. గంభీరంగా వ్యవహరించండి. పట్టు విడుపులతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. దగ్గర వారితో స్నేహపూర్వకంగా మెలగాలి. ఆత్మీయుల సూచనలు చాలా అవసరం. దైవ ధ్యానంతో శుభాలు జరుగుతాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం కూడా మీకు చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు లభించిపోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి కెరియర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ముందుగా కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక సాధారణ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు సవాళ్లతో కూడినటువంటి సమయం కనిపిస్తోంది. కుజుడు పదవింట్లోకి ప్రవేశించడం వలన అదనపు పనిభారం, ఒత్తిడి మరియు బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి కొందరు ఉద్యోగరీత్యా సుదూర ప్రయాణాలు లేదా వేరే ప్రదేశంలో పని చేయాల్సి రావచ్చు. సూర్యుడు ఎనిమిదో ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మంచి మద్దతు కూడా లభించవచ్చు. మరియు అపార్థాలు తక్కువగా ఉండాల్సి ఉంటుందండి. కనుక అనవసరమైన వాగ్వాదాలు నివారించడానికి మీరు తక్కువగా మాట్లాడాలి. మరియు ఇతరుల పనిలో జోక్యం చేసుకోవడం మానండి. బుధుడు తొమ్మిదో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత కెరియర్ సంబంధిత ప్రయాణాలు లేదా జ్ఞాన విస్తరణకు అవకాశాలు అనేవి లభిస్తాయి. దీని కారణంగా కెరియర్లో సానుకూల మార్పులు అయితే కనిపిస్తాయి. ఉద్యోగంలో మార్పు లేదా బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ సమయం వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. మీ కృషికి తగిన ఫలితం మీకు దక్కుతుంది, కానీ ఆలస్యం కావచ్చు, జాగ్రత్త. ఈ రాశి వారికి ఆర్థిక స్థితి కఠినమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. గురుడు మరియు సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్య సమస్యలు, గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసరమైన వస్తువులు కొనుగోలు కోసం ఖర్చులు అనేవి పెరగవచ్చు. సూర్యుడు ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల కోసం కొంచెం ఖర్చులు అయితే రావచ్చు. శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థికపరమైన ఒత్తిడి కొనసాగించవచ్చు. బుధుడి గోచారం కారణంగా ఆదాయ వనరులు కూడా స్థిరంగా ఉంటాయి, కానీ అధిక వ్యయం కారణంగా ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. పెట్టుబడులు లేదా పెద్ద పెద్ద కొనుగోళ్లకు ఈ సమయం అనుకూలమైతే కాదు కాబట్టి వచ్చే నెల వరకు కూడా వేచి ఉండండి. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థికపరమైన స్థిరత్వాన్ని కాపాడుకోండి. రుణాల విషయంలో తగిన జాగ్రత్తలు వహిస్తే మేలు. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. శని ఐదో ఇంట్లో ఉండడం చేత సంతాన సంబంధిత విషయాల్లో స్థిరత్వం కనిపిస్తోంది మరియు మీ పిల్లలు తమ రంగంలో కూడా చాలా బాగా రాణిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుందండి. దీని కారణంగా మానసిక విశ్రాంతి పొందుతారు. అయితే శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు లేదా ఆరోగ్యపరమైన సమస్యలు అయితే రావచ్చు. కుజుడి ప్రభావం కారణంగా కుటుంబంలో ఒత్తిడి లేదా వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. రాహు నాలుగవ ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఊహించని మార్పులు రావచ్చు. ఉదాహరణకు ఇంటి మరమ్మతులు లేదా స్థల మార్పిడి. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కుటుంబంలో శాంతి నెలకొనడానికి కొంత సమయం అనేది పట్టవచ్చు. కుటుంబ సంబంధాలలో అనుకూలత కోసం మీరు ప్రయత్నం చేయాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త అవసరం. కుజుడు పదవ ఇంట్లో ఉండడం చేత ఒత్తిడి, రక్త సంబంధిత సమస్యలు మరియు గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత జీర్ణ సమస్యలు లేదా చిన్న చిన్న గాయాలు రావచ్చు. ముఖ్యంగా ఈ నెల మొదటి రెండు వారాల్లో శుక్రుడు గోచారం కారణంగా జీవిత భాగస్వామి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలపైన కూడా శ్రద్ధ అవసరం. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను కూడా తగ్గించవచ్చు. ప్రయాణాల సమయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పదునైన వస్తువులతో ఈ నెల ద్వితీయార్థం బుధుడి గోచారం మారడం చేత ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు వైద్యుడి సలహాలు తీసుకోవడం మీకు తప్పనిసరిగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే సాధారణ ఫలితాలు అయితే ఇస్తుందండి. కుజుడు మరియు కేతు పదవింట్లో ఉండడం చేత వ్యాపారంలో ఆలస్యాలు, అడ్డంకులు మరియు తక్కువ వృద్ధి కూడా ఎదురవుతాయి. గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత అధికమైనటువంటి ఖర్చులు పెరిగే లాభాలు సాధారణంగా ఉంటాయి. శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండగా ఈ నెల ప్రారంభంలోనే కొత్త కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు కూడా ఏర్పరచవచ్చు. కానీ శుక్రుడు ఎనిమిదో ఇంట్లోకి ప్రవేశించడం వలన ఆర్థిక నష్టాలు లేకుండా లేదా ఖర్చులు కూడా పెరగవచ్చు. పెట్టుబడులు లేదా ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం నివారించండి. శని ఐదవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో సృజనాత్మక ఆలోచనలు మెరుగుపడతాయి. కానీ ఆర్థికపరమైన జాగ్రత్త అయితే అవసరం. మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాలలో స్పష్టత కూడా చాలా అవసరం. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి సమయం సాధారణ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బుధుడు ఎనిమిదో ఇంట్లో ఉండగా విద్యా సంబంధిత పరిశోధన లేదా ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. కానీ చదువు పైన ఏకాగ్రత తగ్గవచ్చు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కెరియర్ మరియు ఆరోగ్య సమస్యలు అయితే తగ్గుతాయి. ధైర్యం కూడా మీకు పూర్తిగా లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.